ఎలక్షన్ దగ్గరైతే గ్రామం మొత్తం కదులుతుంది. ఓట్లు ఎవరికీ పడతాయో అందరికీ టెన్షన్. కానీ ఒక నిజం మాత్రం మారదు. అదృష్టం ఎవరి వైపు ఉంటుందో వాళ్లే సర్పంచ్ కుర్చీలో కూర్చుంటారు. నువ్వు బలం పెట్టావు, ప్రచారం చేశావు, పనులు కూడా చేశావు. అయినా ఎందుకో చివరి నిమిషంలో గేమ్ మారిపోతుంది. అది నువ్వు తప్పు చేసినందుకు కాదు, నీ జాతకంలో ఉన్న దోషం నిన్ను అడ్డుకుంటోంది. సూర్యుడు బలహీనమైతే ప్రజలు నిన్ను గుర్తించరు. రాహు దోషం ఉంటే పుకార్లు అడ్డం పడతాయి. శని ప్రభావం ఉంటే చివరి నిమిషంలో అవాంతరం వస్తుంది. కాని ఇకపై ఈ దోషాలు నేను ఆపలేవు. ఎందుకంటే నీ గెలుపు కోసం నేను ముందుకు వస్తున్నాను. మన శ్రీ గురు మహారాజ్ ఎలాంటి దోషమైనా సత్వరంగా క్లియర్ చేస్తారు. పరిహారం చెక్ చేయడం పూర్తిగా ఉచితం. నీకు ఎక్కడ అడ్డంకి ఉందో, ఎలా గెలవాలో, ఏ దిశలో ప్రతి అడుగు ముందుకు వేయాలో అన్నీ స్పష్టంగా చెబుతారు. ఈసారి సర్పంచ్ సీట్ ఎవరిదో కాదు, నీదే కావాలి. అది జరగడానికి మేము నీతో ఉంటాను. ఇప్పుడే సంప్రదించండి. శ్రీ గురు మహారాజ్ ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి మూడు ఐదు ఎనిమిది ఒకటి రెండు ఏడు. శ్రీ గురు మహారాజ్కు ఫోన్ కొట్టు, సర్పంచ్ సీట్ పట్టు.